Hello Moonex family members, నిన్న మనం చూసుకున్నట్లయితే గ్రాండ్గా లాంచింగ్ ఈవెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. దానికి సంబంధించి ఆ ఈవెంట్లో ట్రేడింగ్ అయితే స్టార్ట్ అయిందని చెప్పేసి మనకైతే అనౌన్స్ చేశారు. ట్రేడింగ్ సంబంధించి చూసుకున్నట్లయితే మనకి ప్లే స్టోర్లో జనవరి మంత్లో వస్తుందని అయితే చెప్తున్నారనమాట. ఈ అప్డేట్స్ అనేవి అందరు కూడా తెలుసుకోవాలని అయితే చెప్తున్నానండి. ఇంకా అంతేకాకుండా ట్రేడింగ్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి ఈ ట్రేడింగ్ అనేది ఎలా చేయాలి అనేది బేసిక్స్ అయితే నేను మీకు లైవ్లో కేబీసీ కాయిన్స్ ఎలా కొనాలి, ఎంఎన్సీ కాయిన్స్ ఎలా కొనాలి అనేది క్లియర్గా అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనకి నెక్స్ట్ మంత్లో ప్లే స్టోర్లోకి అయితే మూనెక్స్ యాప్ అనేది రాబోతుంది కాబట్టి ఈ లోపల ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు కేబీసీ కాయిన్స్ కానీ ఎంఎన్సీ కానీ ఎలా కొనుక్కోవాలి ఏంటనేది క్లియర్గా అయితే చెప్తానండి. టైం అయితే అసలు వేస్ట్ చేయొద్దు, ఎందుకంటే మనకి ఎంఎన్సీ కాయిన్ వాల్యూ అనేది ఇప్పటికిప్పుడే మనకి కొంచెం పెరగడం అయితే జరుగుతుంది అనమాట. నిన్న చూసుకున్నట్లయితే చాలా తక్కువగా ఉంది, ఇప్పుడు ఒక త్రీ డాలర్స్ వరకు అయితే పెరిగింది ఈరోజు. ఇంకా రేపటి నుంచి ఎక్కువగా పెరగడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎంత తక్కువగా ఉన్నప్పుడు అంత ఫాస్ట్గా మీరు కొనుక్కోవడానికి అయితే ట్రై చేయండి. ఇంకా మూనెక్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి, గ్రూప్లో జాయిన్ అవ్వండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్లో జాయిన్ అవ్వండి. ఇంకా అంతేకాకుండా మూనెక్స్లో ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో జాయిన్ అవ్వడానికి, క్వశ్చన్స్ అడగడానికి కాదండి, ఇక్కడ గమనించాలి, ఎవరైతే జాయిన్ అవ్వాలని అనుకుంటున్నారో కన్ఫామ్గా వాళ్ళు మాత్రమే డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి. ఇంకా మనం ఇప్పుడైతే ట్రేడింగ్ అనేది ఎలా చేయాలి ఏంటనేది నేనైతే బేసిక్స్తో సహా మీకు కంప్లీట్గా అయితే చూపిస్తాను అనమాట. ఇంకా అంతేకాకుండా మూనెక్స్ ఈవెంట్లో అసలు ఏమేమి జరిగాయి అనేది రేపటి వీడియోలో క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఇప్పుడైతే నేను ట్రేడింగ్ గురించి మీకు కొన్ని విషయాలు అనేవి చెప్ చెప్తున్నానండి. ఇంకా మనం లేట్ చేయకుండా ఆ టాపిక్లకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మూనెక్స్ ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకైతే తెలుస్తుందండి యాప్ అనేది ఎలా ఉంటుంది, మోడల్ ఇవంతా కూడా. ఇక్కడ చూసుకుంటే మనకి ఇది ఎక్స్చేంజ్ కాబట్టి ఎంఎన్సీ వాల్యూ, కేబీసీ వాల్యూ, ఇంకా మిగతా ఎక్స్చేంజ్కి సంబంధించి చూసుకున్నట్లయితే మిగతా కాయిన్స్ కూడా ఎంత ఉన్నాయి ఏంటి అనేది ఆ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. ఇంక ఇక్కడ చూసుకుంటే మనం కేబీసీ కాయిన్స్ కొనాలని అనుకుంటున్నాం అనుకోండి, కేబీసీ మీద అయితే క్లిక్ చేయాలన్నమాట. స్టార్టింగ్ ఏదైతే ఉంటుందో అక్కడ కేబీసీ మీద క్లిక్ చేసిన తర్వాత అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మనం కొనాలనుకుంటున్నాం కాబట్టి బై మీద అయితే ఇక్కడ మనం క్లిక్ చేయాలన్నమాట. బై మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. నేను క్లారిటీగా రేపు మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇప్పుడు జస్ట్ నేను బేసిక్స్ లాగా అయితే చెప్తున్నానండి. ఇక్కడ బై మీద క్లిక్ చేసుకొని పైన కేబీసీ యూఎస్డిటీ మీదే మనం అక్కడ ఆప్షన్ అనేది ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇంకా అంతేకాకుండా ఇక్కడ కొన్ని చేంజెస్ అయితే చేయాలి. ఇక్కడ ప్రైస్ దగ్గర మార్కెట్ మీద అయితే క్లిక్ చేసుకోవాలి. ఇంకా అంతేకాకుండా మనం ఇంత లిమిటే మనం కొనాలని అయితే ఉంటుంది, దానికంటే తక్కువ ఒకవేళ కొనాలి కొనడానికి ట్రై చేసాం అనుకోండి అది అవ్వదు.
అది ఎంత లిమిట్ ఏంటనేది నేను రేపటి వీడియోలో అయితే క్లియర్గా అయితే చెప్తాను మీకు. జస్ట్ నేను అసలు ఇది ఇంటర్ఫేస్ అనేది ఎలా ఉండబోతుంది ఏంటి ఇవన్నీ కూడా అయితే చెప్పడానికి ఈ వీడియో అనేది మీకు చెప్తున్నానండి. కాబట్టి ఈ ట్రేడింగ్ అనేది మనకి అసలు ఎంతలో ఉంది, ప్రైస్ ఏంటనేది క్లియర్గా అయితే ఇక్కడ చూసుకొని మనం ఎక్కడ నుంచి బై చేయొచ్చు. నేను ఆల్రెడీ కేబీసీ కాయిన్స్ అయితే ఇక్కడ నేను కొన్ని అయితే బై చేశాను, ఇక్కడ చూసుకోవచ్చు. కానీ ఇక్కడ మనకి పెండింగ్లో లాగా అయితే కనిపిస్తుంది కదండి. అంటే అవతల వాళ్ళు ఒకవేళ అది సెల్ చేసుకున్నారనుకోండి, మనం బై చేస్తున్నాం, అవతల వాళ్ళు కూడా వాళ్ళు తీసుకుంటేనే అప్పుడు మనకి అదే కన్ఫర్మ్ అవుతుంది అనమాట ఆర్డర్ అనేది. లేకపోతే అట్లాగా హోల్డింగ్లో అయితే ఉంటుంది. నాకైతే ఇది జరిగినటువంటి ఇప్పుడు నేను ఏదైతే కేబీసీ కాయిన్స్ కొన్నానో ఆ తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో వాళ్ళు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసేసారు. అయితే నా అకౌంట్లోకి కేబీసీ కాయిన్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. కాబట్టి చాలా సింపుల్గా మనం ఎంఎన్సీ కాయిన్ వాల్యూ ఎంత ఉంది, కేబీసీ కాయిన్ వాల్యూ ఎంత ఉంది అనేది చూసుకొని ట్రేడింగ్ అనేది సింపుల్గా చేయొచ్చు అనమాట. ఈ మూనెక్స్ అనేది ఫ్యూచర్లో చాలా బాగా ఉండబోతుందండి ఎక్స్చేంజ్, కాబట్టి ఎవరు కూడా మిస్ చేయొద్దు. ఇంకా అంతేకాకుండా ఏంటంటే ప్లే స్టోర్లో కూడా రాబోతుంది కాబట్టి ఎక్కువ మంది యూజర్స్ అయితే దీంట్లో జాయిన్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియోకి మెయిన్ కారణం ఏంటంటే మనకి జనవరి ఎండింగ్ కల్లా కూడా ప్లే స్టోర్లో అయితే మూనెక్స్ యాప్ అనేది వస్తుంది కాబట్టి ఆ తర్వాత ప్రైస్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇన్వెస్టర్స్ కానీ చాలామంది అయితే వస్తుంటారు కాబట్టి ప్రైస్ త్వరగా పెరుగుతుంది. ఈ లోపల మీరు ఈ ఎంఎన్సీ కాయిన్స్ కొనుక్కున్నారనుకోండి మీకు బెనిఫిట్ ఉంటుంది, తర్వాత మీరు కావాలనుకుంటే అమ్మేసేసుకోవచ్చు. అందుకే నేను మెయిన్గా మరీ మరీ చెప్తున్నాను అనమాట ఈ విషయాన్ని, ఇదైతే గమనించండి. ఇంకా నిన్న జరిగిన సంబంధించి కొన్ని విషయాలు కూడా అయితే నేను తర్వాత అయితే చెప్తాను రేపటి వీడియోలో. ప్రజెంట్ మూనెక్స్ గురించి మీకు కొంచెం ఇంట్రడక్షన్ లాగైతే ట్రేడింగ్ అనేది ఎలా ఉండబోతుంది ఏంటనేది నేనైతే చెప్పాను అనమాట. మూనెక్స్కి సంబంధించి వీడియోస్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసి చూడండి. ఇంకా అంతేకాకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు మెసేజ్ చేయండి, మన గ్రూప్లో జాయిన్ అవ్వండి. గ్రూప్లో జాయిన్ అయితే నేను మీకు సపోర్ట్ అనేది ఉంటుంది. అది కూడా కాల్ వద్దు, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. ఇదైతే గమనించండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ట్రేడింగ్ అంటే అసలు ఇది ఎలాగ ఉంటుంది, ఎక్స్చేంజ్ అసలు బేసిక్స్ అనేవి ఎలా ఉండబోతున్నాయి, కేబీసీ కాయిన్స్, ఎంఎన్సీ కాయిన్స్ ఇవన్నీ కూడా వాళ్ళు కూడా యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకొని ఇదంతా చూస్తూ ఉంటారు ప్రెడిక్షన్ లాగా. కాబట్టి వాళ్ళకి కూడా షేర్ చేయండి. Thank you, thank you very much.